Hi friends, welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి ఆర్ని మహారాష్ట్రలో క్యాప్చర్ చేశామన్నమాట. మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా వదిన నా సేఫ్ డెలివరీ కోసం, బేబీ హెల్త్ బాగుండాలి, నా హెల్త్ బాగుండాలని చెప్పేసి వాళ్ళ ఇంటి ముందట ఉన్న గుళ్ళో నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఆయిల్ వేసేదంట డైలీ, నేను 9th month start అయినప్పటి నుంచి. అండ్ బేబీ అండ్ నేను ఇద్దరం సేఫ్గా ఉండాలి, నార్మల్ డెలివరీ అవ్వాలి అని చెప్పేసి దేవుడికి అక్కడ ప్రే చేసేది అంట. సో అన్నీ సక్సెస్ఫుల్గా జరిగితే మేము వచ్చినప్పుడు దర్శనానికి తీసుకొస్తా అని అయితే మొక్కుకుందంట తను. సో మేమైతే దర్శనానికి వెళ్ళి అక్కడ దేవుని దగ్గర ఎండు కొబ్బరికాయ అయితే పెడతారంట, కొబ్బరికాయ కొట్టకుండా. సో అలా మేమైతే కొబ్బరికాయ తనశ్వి చేతితో పెట్టించి మేము మొక్కు అయితే తీర్చుకున్నాము. ఇది మా వదిన ఫస్ట్ మొక్కు మా తనశ్వి కోసం. ఆ తర్వాత మొక్కు అయితే కంప్లీట్ చేసుకున్నాము. అక్కడ తనశ్వితో ఒక కొబ్బరికాయ పూలు అయితే పెట్టించాము. చాలా బ్లెస్డ్ అనిపించింది. మన కోసం ఒకరు కేరింగ్గా తీసుకునే వాళ్ళు ఉన్నారు అంటే అది చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఎవరి మొక్కు ఎవరి నోటి ద్వారా తీరుతుందో తెలియదు కదా. ఇంకా ఆ రోజైతే అక్కడ దర్శనం కంప్లీట్ చేసుకొని ఇంటికి వెళ్ళాము. నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ 6 o'clock అట్లా మేము ముందట దర్బాలో కూడా 5 kg sugar ఇస్తానని చెప్పి మొక్కుకుందంట మా వదిన. నెక్స్ట్ ఇంకా తనశ్వి పేరు మీద అక్కడ దర్గాలో 5 kg sugar అయితే ఇచ్చేసామన్నమాట. అందులో అయితే బాయ్స్ని అయితే అలౌ చేస్తారు లోపలికి, తెలుసు కదా. ఇంకా అక్కడ లేడీస్ని అలౌ చేయరని చెప్పేసి వాళ్ళు వెళ్ళి లోపలికి వెళ్ళి అక్కడ దర్గాలో ఉన్న దేవుడి దగ్గరికి వెళ్ళి మొక్కేసుకొని వచ్చేసారు. మేము బయట నుంచే దర్శనం చేసేసుకొని, అలా లేడీస్కి వేరే ఎంట్రీ ఉంది, జెంట్స్కి వేరే ఎంట్రీ ఉందన్నమాట. కానీ చాలా బాగుందండి, చాలా పీస్ఫుల్గా ఉంది దర్గా అయితే. అక్కడ చాలామంది వచ్చారు. ఫైనల్గా మేమైతే మా వదిన వాళ్ళ వదిన వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. I mean మా ఆడపడుచు వాళ్ళ ఆడపడుచు వాళ్ళ ఇంటికి. సో మేము మ్యారేజ్ అయినప్పటి నుంచి వెళ్ళలేదని చెప్పేసి తను ఇన్వైట్ చేసింది తనుష్విని చూడడానికి అని చెప్పి అక్కడికి వెళ్ళాము. మేము వెళ్ళేసరికి 7 అయింది. మళ్ళీ రిటర్న్ బ్యాక్ 10కి అయితే రిటర్న్ అయ్యాము. Thanks for watching. Bye bye.